Hi hello welcome back to our channel. Today అయితే మీ అందరికి నేను స్నాక్స్ రెసిపీ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఈ రెసిపీ అయితే మా అత్తమ్మ అయితే చేసిందండి. ఏంటంటే చెక్కలండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అండ్ మనం ఒకటి తినాలని స్టార్ట్ చేశాక కంటిన్యూస్గా ఇరవై అయినా తినకుండా అయితే ఆపమండి. అన్ని తిన్నా కానీ స్టమక్ అయితే ఫుల్ అవ్వదు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా ఇంకా తినకూడదులే అని మనం మనం అనుకోవాలి, అంతేగాని తినాలనే అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను ఈ ప్రాసెస్ అంతా చెప్తాను, ఒకసారి చూడండి. దానికోసం అయితే మీరు ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకోండి. ఒక కేజీ లేదంటే రెండు కేజీలు బియ్యం పిండి అయితే తీసేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. తర్వాత దాని దానిలో నేనైతే పచ్చిపప్పు అయితే యాడ్ చేశానండి. పచ్చిపప్పుని నాన కూడా నానబెట్టలేదండి, జస్ట్ డై డైరెక్ట్గా వేసేసాము. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ వేస్తాము, చేసేలోపు నానతాయి అని చెప్పేసి వేయలేదు మా అత్తమ్మ. అడిగాను నేను ఎందుకు నానబెట్టలేదని చెప్పేసి. ఈ ప్లేస్లో మీరు సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే పచ్చిపప్పు అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండింటిని నేను మంచిగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసి ఇలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక ట్వంటీ ఆనియన్స్, ఒక హాఫ్ కేజీ ఏమో పచ్చిమిర్చి మొత్తం కట్ చేసుకున్నాము. ఇందులో కారం యాడ్ చేయట్లేదండి, అందుకే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసేసాము. ఇలా చిన్నగా చోప్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఈ పొడిపిండిలో మొత్తం కలిసేలాగైతే కలుపుకోండి. ఇలా మనం ప్రతిసారి కలుపుకోవడం ఎందుకు అంటే మొత్తం ఒకసారి యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. నేను ప్రాసెస్ కోసం ఇలా అయితే చెప్తున్నానండి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపోయేలాగా సాల్ట్ అయితే యాడ్ చేయాలి. మనం కారం యాడ్ చేయము, ఓన్లీ సాల్ట్ యాడ్ చేస్తాము. కారం బదులు మనం పచ్చిమిర్చి యాడ్ చేసాము. టేస్ట్కి ఎంత సరిపోద్దో అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ దీంట్లో మనము కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు, అప్పుడే చెట్టు నుంచి తీసుకొచ్చిన కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. మేమైతే మా ఇంటి పక్కన వాళ్ళది వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకొని తర్వాత దీంట్లో మనము కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలండి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే దీంట్లో మనము నెయ్యి లేదంటే డాల్డా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకుంటే బెటర్ అండి. ఈ ప్లేస్లో మీరు ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అన్ని ఐటమ్స్ ఆల్మోస్ట్ యాడ్ చేసినట్టే అండి. మొత్తం దీన్ని కూడా ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది నేను తర్వాత చూపిస్తాను. ఇందాక జీలకర్ర యాడ్ చేసేటప్పుడు మా అత్తమ్మ చెప్తుంది, జీలకర్ర కొంచెం కూడా రాలేదు, ఇరవై రూపాయలు తీసుకున్నారని, జీలకర్ర చాలా ఎక్కువ కాస్ట్ ఉందని చెప్తుంది. అత్తమ్మ మాట్లాడేది పెడదామనుకున్నా కానీ బట్ కాకపోతే వాయిస్ చాలా చిన్నగా ఉంది, సరిగ్గా అర్థం కాదు అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇలా అయితే వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ లైట్గా, మరీ ఎక్కువ కల వాటర్ యాడ్ చేయకుండా లైట్గా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం కలుపుకోండి. మీకు వాటర్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకొని అలా మీరైతే కలుపుకోవాలి. ఇలా గట్టిగా అయితే కలుపుకోవాలండి, మరీ ఎక్కువ జోరు జోరుగా అయితే కలపకూడదు. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ యాడ్ చేశాక మనం ఒక గ్యాస్ మీదో లేదంటే పొయ్యి కట్టెల పొయ్యి మీదనో మనం ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాయిల్ అయ్యేలోపు మనకి పచ్చిపప్పు అనేది నానతాయి అంట.
అందుకోసమే అయితే నానపెట్టలేదండి. తర్వాత నేను ఇలా అయితే మనం చెక్కలు చేసుకునే మిషన్లా ఉంటూ ఉంటుంది కదా, జస్ట్ మనం ఆ రౌండ్ చేసుకొని దానిలో పెట్టేసి ఇలా ఫ్రెష్ చేసేస్తే మనకు చెక్క వస్తుంది కదా. అలా చేసేసుకుని అన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకోవాలండి. నేను ఫ్రై చేసేది వీడియో చేయడం మర్చిపోయాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చేస్తున్నాను, నేనే ఈ ప్రాసెస్ చేస్తుంది. మొత్తం మేము ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తుంది, అందుకోసం నేను వీడియో తీయలేకపోయాను. అందుకోసం ఆఫ్టర్ చెక్కలు ఎలా వచ్చాయో చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ అండి. నాకైతే చాలా ఇష్టం ఇవైతే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్గా అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనకు అసలు గట్టిగానే ఉండదు, మనం నోట్లో వేసుకోగానే వెంటనే కరిగిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ప్రాసెస్. ఒకవేళ తెలియకపోతే యూస్ చేసుకోండి. మేమైతే ఇలా చేసుకుంటాము, కట్టెల పొయ్యి మీద చేస్తాము, ఎందుకంటే ఎక్కువ చేస్తాం కాబట్టి క్వాంటిటీ గ్యాస్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద చేస్తాము. కన్ఫామ్గా అయితే మాకు కట్టెల పొయ్యి అయితే ఉంటుందండి. ఇంతే అండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. నా ఛానల్లో అయితే స్పెషల్గా అయితే గోల్డ్ కాయిన్ ఎలా పర్చేస్ చేయాలి అండ్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా బై బై చేస్తే వాటి ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత కాస్ట్ అయిందని చెప్తా ఉంటాను. అలాగే నేను శారీస్, డ్రెస్సెస్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే వాటి రివ్యూ కూడా ఇస్తానండి. క్వాలిటీ ఎలా ఉంది, అలాగే కాస్ట్ రీజనబుల్ కాస్ట్కే తీసుకుంటాను. అంతే అండి. Thank you once again అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again.